ఒక్క నిమిషం ఆగి ఈ వీడియో చూడండి. హాస్పిటల్కి వెళ్ళగానే కంగారుగా కన్సల్టేషన్ కంప్లీట్ చేసి సర్జరీ అని హడావిడి పెట్టే సిచ్యువేషన్ మీరు ఎప్పుడైనా చూసారా? ఇలాంటి సిచ్యువేషన్ మనలో చాలా మంది ఫేస్ చేసే ఉంటారు.
Uh, so imagine a twenty-year-old girl was prescribed a pacemaker, which she probably did not need, um, looks like she does not need. And we took her off her medication, changed it a little bit, and she's fine now. This is not okay.
చూసారుగా, జస్ట్ ట్వంటీ ఇయర్స్ అమ్మాయికి pace maker పెట్టాలని చెప్పి పదిహేను లక్షలు ఛార్జ్ చేయాలని చూసారు. pace maker అంటే మాక్సిమం పదిహేను ఏళ్ళు వ్యాలిడిటీ ఉంటుంది. అంటే లైఫ్ లాంగ్ pace maker అంటే కనీసం మూడు సర్జరీలు జరుగుతాయి. కానీ అదే అమ్మాయి second opinion తీసుకోవడంతో హార్ట్ ప్రాబ్లం ఏమీ లేదని, జస్ట్ అది యాక్నే మెడిసిన్స్ ఇంటరాక్షన్ వల్ల హార్ట్ రిథమ్ ప్రాబ్లం వచ్చిందని తెలుసుకొని మెడికేషన్ మార్చారు. ఇప్పుడు ఆ అమ్మాయి హెల్దీగా ఉంది. second opinion అనేది ఎందుకంత ఇంపార్టెంట్ అని చెప్పడానికి ఇది ఒక example. Super Health India Group honest second opinion అనే ఒక సూపర్ ఇనిషియేటివ్ ను తీసుకొచ్చారు. Patients unnecessary surgeries or costly procedures కి ఎస్ చెప్పే ముందు ఒక్కసారి ఆనెస్ట్ second opinion ను కన్సల్ట్ చేస్తే రిపోర్ట్స్ ఫ్రీగా ఎక్స్పర్ట్స్ తో రివ్యూ చేసి రియల్ నీడ్ ఉందా లేదా క్లియర్ గైడెన్స్ ఇస్తారు. స్క్రీన్ మీద ఇచ్చిన ఈ ఐడికి మీ కండిషన్ ను మెయిల్ చేయండి, వాళ్ళే రెస్పాండ్ అవుతారు. అన్నట్లు ఇదేం ప్రమోషనల్ వీడియో కాదు, second opinion ఇంపార్టెన్స్ ను మీ అందరి ముందుకు తీసుకొచ్చే ఒక చిన్న ప్రయత్నం. వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి.